శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాలు పుట్టపర్తి హిల్వ్యూ ఆడిటోరియంలో ఘనంగా జరుగుతున్నాయి. ఉపరాష్ట్రపతి Radhakrishnan, Tripura governor Indrasena Reddy, AP CM Chandrababu, Telangana CM Revanth Reddy, AP మంత్రి నారా లోకేష్, తమిళనాడు మంత్రి శేఖర్ బాబు సహా పలువురు ప్రముఖులు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణరథంపై సత్యసాయి చిత్రపటాన్ని ఊరేగింపుగా వేదిక వద్దకు తీసుకెళ్లారు. సీఎం Revanth Reddy సత్యసాయి మనుషుల్లో దేవుడిగా శాశ్వత స్థానం ఏర్పరచుకున్నాడు. ఆయన మానవ సేవే మాధవ సేవ అని బోధించినవాడు. అదే అస్తిత్వంలో కూడా అమలు చేశాడు. విద్యా, వైద్యం, తాగునీరు సమస్యలను పరిష్కరించి చూపించాడు. 140 దేశాల్లో సత్యసాయి బాబాకు భక్తులున్నారని, ఆయన సేవల ద్వారా ప్రజల హృదయాల్లో దేవుడిగా నిలిచిపోయారని అన్నారు. తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. భక్తుల దర్శనం కోసం 20 నుండి 22 గంటల వరకు సమయం పడుతోంది. ఇది భక్తులకు వారి ప్రయాణాలకు పెద్ద ఇబ్బందిగా మారింది. మాజీ మంత్రి Harish Rao టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం నెమ్మదిగా సాగుతోందని, నెల రోజుల గడువు దాటినా సనత్ నగర్ ఆసుపత్రిలో వైద్య సేవలు ప్రారంభం కాలేదని మండిపడ్డారు. ఆయన ప్రభుత్వం విస్తృతంగా హామీలు ఇచ్చినప్పటికీ పనులు అమలు చేయడంలో ఆలస్యం చేస్తోందని విమర్శించారు. ఒకవేళ ఈ నిర్మాణాలు పూర్తయితే కేసీఆర్ కు మంచి పేరు వస్తుందని ఇలా ఆలస్యం చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. తెలంగాణ మంత్రుల మీడియా WhatsApp hack అయింది. సైబర్ నేరగాళ్లు ఎన్సీబీఐ కేవైసీ పేరుతో ఏపీకే ఫైల్స్ ను షేర్ చేస్తున్నారు. ఆధార్ అప్డేట్ చేయమని మంత్రులు, అధికారులు జర్నలిస్టులకు మెసేజ్లు పంపుతున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు ఈ ఫైల్స్ ఓపెన్ చేయకూడదని హెచ్చరిస్తున్నారు. బహ్రెయిన్ నుంచి హైదరాబాద్ వస్తున్న విమానానికి ఆదివారం తెల్లవారుజామున 3 గంటలకు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దీంతో విమానాన్ని ముంబైకి దారి మళ్లించి అక్కడ అధికారులు తనిఖీలు చేసి బాంబు లేదని తేల్చారు. ఈ విమానంలో 154 మంది ప్రయాణికులున్నారు. నటి హేమపై వచ్చిన rave party case Karnataka high court కొట్టేసింది. ఆమెపై వచ్చిన fake news, social media trolls వల్ల ఏర్పడిన మానసిక బాధ వల్లే ఆమె తల్లి మరణించిందని హేమ ఎమోషనల్ గా తెలిపారు. అలా విమర్శించిన వారు మా అమ్మను తీసుకురాగలరా అని ఆమె ప్రశ్నించారు. సత్యసాయి శత జయంతి సందర్భంగా Vijay Deverakonda సత్యసాయిని స్మరించుకున్నారు. చిన్న వయసులో ఆయనే విజయ్ సాయి అని నామకరణం చేశారని గుర్తు చేసుకుంటూ ఆ పేరుతో ప్రతిరోజు జీవిస్తున్నానని చెప్పారు. మీరు ఎప్పటికీ మాతోనే ఉంటారు, మేము మీరిచ్చిన స్ఫూర్తితో జీవిస్తామని సోషల్ మీడియాలో పోస్టు చేశారు విజయ్. ఫరీదాబాద్ లోని ఉగ్ర మాడ్యూల్ ను భద్రతాధికారులు ఛేదించడాన్ని ప్రశంసించారు సీఎం ఫడ్నవీస్. మాడ్యూల్ నుంచి 2900 కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్న విషయాన్ని ఆయన ప్రస్తావించారు. ముంబైతో సహా అనేక నగరాల్లో ఉగ్రదాడులు జరగకుండా నిరోధించగలిగామని అన్నారు. యుద్ధంలో నేరుగా భారత్ ను ఓడించలేని పాక్ ఎర్రకోట వద్ద బాంబు పేలుళ్లకు కుట్ర చేసిందని అన్నారు. భారత్లోని అనేక ప్రాంతాల్లో బాంబు పేలుళ్లకు ప్రణాళికలను రచించి ఉంటుందని ఫడ్నవీస్ అన్నారు.
దక్షిణ థాయిలాండ్లోని సోంక్లా ప్రావిన్స్ లో హాట్యాయ్ జిల్లాలో శనివారం కురిసిన భారీ వర్షం కారణంగా తీవ్ర వరదలు సంభవించాయి. హాట్యాయ్ మున్సిపాలిటీ భారీ వరద అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. 103 కమ్యూనిటీలకు రెడ్ ఫ్లాగ్ తరలింపు ఉత్తర్వులు జారీ చేసింది. 3 రోజుల్లో 595 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనందున వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ప్రజలు అధికారులను కోరారు.